ఓ పోలీస్ ఆయన అంటున్నాడు, ఈ రోజుల్లో చదువుకుంటున్న బిడ్డలు ఎట్లా అయ్యారు అంటే తిన్న ప్లేట్ కడగట్లేదంట. స్కూల్కి కానీ కాలేజీ కానీ వెళ్ళొస్తే బ్యాగులు కూడా శుభ్రపరచుకోవట్లేదంట. తల్లిదండ్రులు ఏదైనా పని చేయితే విసుక్కుంటున్నారంట, గొనుగుతున్నారు. అదే అవంటే ఎదురు తిరుగుతున్నారంట. ఇక మగపిల్లలు అయితే వాళ్ళ వస్త్రధరలు, వాళ్ళ కటింగులు, వాళ్ళ రూపుల రేఖలో చిన్నతనం నుంచే పాడైపోతుందంట. దేవుని జ్ఞానం లేకపోతే అభ్యసించేది ఇయ్యే, వచ్చేది ఇయ్యే. ఎందుకు ఇలా అవుతుంది? మాస్టర్ కొడితే కేసు, మా పిల్లలు మేమే కొట్టలేదు. బైబిల్ దగ్గరికి రాకపోతే ఏది చదివినా వేస్టే. వాక్యమే ఒక వ్యక్తిని వంచుద్ది, వాక్యమే ఒక వ్యక్తిని జాగ్రత్త పరుచుద్ది, పరిశుద్ధంగా ఉంచుద్ది, పనులు చేపించుద్ది. నువ్వు ఎందుకు పుట్టావో, పురుషుడిగా నీ పని ఏంటో, పురుషుడిగా నీ వస్త్రం ఏంటో, స్త్రీగా నీ పని ఏంటో, స్త్రీగా నీ వస్త్రం వస్త్రం ఏమిటో, స్త్రీగా నువ్వేం చేయాలి, పురుషుడిగా నువ్వేం చేయాలి, మొత్తం వాక్యంలోనే క్రమం పెట్టాడు దేవుడు.